క్రిందటి ఎపిసోడ్లో భక్తి సాధనము వాటి ఫలితము సత్వరజస్తమో గుణములు వాటిలో సత్వగుణ విశేషము అలాగే వాసుదేవుని వైభవం గురించి తెలుసుకున్నాం కదా ఈ ఎపిసోడ్లో వాసుదేవుని లీలావతారముల గురించి తెలుసుకుందాం సర్వగుణ సంపన్నుడు గుణాతీతుడు అయిన ఆ భగవానుడు మొట్టమొదట తన ఆత్మమాయతో సత్ అసత్ కారణం కార్యము రూపములతో ఈ సృష్టిని రచించాడు అలా రచించిన సృష్టియందు గుణ ప్రభావితుడు వలె లోపలికి ప్రవేశించి తన విజ్ఞానము చే ఆ సృష్టిని అంతటిని వికసింపచేసి విజృంభింపచేశాడు అగ్ని దారుయందు అంటే కర్రయందు అగ్ని కర్రయందు ఎలా వ్యాపించి ఉందో అలాగే పరమాత్మ ఏకము అద్వితీయుడు అయినా అనేక రూపములుగా జీవులందు ప్రకాశిస్తున్నాడు అలా గుణమయమైన నానా రూపములుగా విజృంభించిన సృష్టియందు ప్రతి జీవియందు తాను నిలిచి సూక్ష్మమైన మనస్సుతో ఇంద్రియములతో ప్రకృతి త్రిగుణములను చేస్తున్నాడు సత్వగుణ సంపన్నుడైన జగన్నాథుడు తన అనేక లీలావతారములతో దేవతలు జంతువులు మానవులు మొదలగు వివిధ జీవజాతులను పోషించి ఉద్ధరిస్తున్నాడు సూత మహాముని ఇలా చెప్తున్నారు సృష్టి ఆరంభమున లోకములని సృష్టించాలి అనే ఉద్దేశంతో భగవానుడు పదహారు కళలతో కూడిన మహత్ మహత్ అంటే మూల ప్రకృతి మూల ప్రకృతితో సహా ఉన్న విశ్వరూపముగానున్న పురుష అవతారాన్ని స్వీకరించారు అప్పుడు కారణ జలమునందు లేదా గర్భోధకమునందు ఆ పురుషావతారము యోగ నిద్రలో శయనించగా అతని నాభి సరోవరం నుండి బ్రహ్మ విశ్వసృష్టికై విశ్వపతిగా ఆవిర్భవించను ఏ పురుషావతారుని దేహము లేదా అవయవములందు కల్పించబడిన లోకములన్నీ విస్తరించి ఉన్నాయో అట్టి భగవంతుని రూపము విశేషమైనది నిరతిశయమైన విశుద్ధ సత్వ పూర్ణ దృష్టి కలిగిన భక్తులు ఆ పురుషుని యొక్క దివ్య రూపమును చూడగలుగుతారు వేలాది పాదములను భుజములను కర్ణములను శిరములను వేలాది ముఖములను వేలాది నయనములను నాసికలను అలాగే వేలాది కిరీటములతో దేదీప్యమానమైన కర్ణాభరణములతో దివ్యమైన పూలమాలలతో అలంకరించి ఉండుటను గాంచగలుగుతారు ఆ రూపమే మూల విరాట్ రూపము అన్ని రూపములకు అన్ని జీవులకు మూలమైనది బీజప్రదమైనది అయిన ఆ రూపం నుండే మానవులు దేవతలు జంతువులు మొదలైనవన్నీ సృష్టించబడ్డాయి ప్రప్రథమంగా బ్రహ్మదేవుని నుంచి కౌమారులైన సనక సనాదులైన నలుగురు బ్రహ్మచారులు ఉద్భవించిరి వారు పరమాత్మ తత్వానుభవం కొరకు కష్ట సాధ్యమైన తీవ్రమైన బ్రహ్మచర్య వ్రతమును ఆచరించారు తరువాత రెండవ అవతారంలో రసాతల నుండి వెడలిన లేదా తప్పిన భూమిని ఉద్ధరించడానికి యజ్ఞేశుడైన యజ్ఞవరాహ అవతారాన్ని స్వీకరించాడు తరువాత మూడవ అవతారంగా ఋషుల కల్పంలో బ్రహ్మర్షి నారదునిగా అవతారమును స్వీకరించెను ఈ అవతారంలో భక్తియుక్త సేవను ప్రేరేపిస్తూ నారద భక్తి సూత్రములను రచించెను అలాగే నిష్కామ కర్మలను ప్రేరేపించను యోగు వేద వివరణలను సంగ్రహపరిచెను తరువాత నాలుగవ అవతారంగా ధర్ముని భార్యకు నరనారాయణ ఋషులుగా జన్మించెను ఈ అవతారంలో ఇంద్రియ నిగ్రహం సాధించటానికై తీవ్రమైన తపస్సును ఆచరించెను ఐదవ అవతారమైన కపిల అవతారము సిద్ధులలోనే శ్రేష్టమైన అవతారము ఈ అవతారమున ఆసురీనామ బ్రాహ్మణునకు సాంఖ్య జ్ఞానము జ్ఞానమును అవతారము ఈ అవతారమున అలర్కుడు ప్రహ్లాదుడు యదువు హైహయాదులకు ఆధ్యాత్మిక విద్యను బోధించను ఈ అవతారమే దత్తాత్రేయుని అవతారం తరువాత ఏడవ అవతారం రుచి ప్రజాపతి భార్యయగు ఆకూర్తి గర్భమున అవతరించెను ఈ అవతారమున యముడు మరియు ఇతర దేవతలతో కూడి స్వయం పరిపాలించెను ఇక ఎనిమిదవ అవతారం అత్యంత విశేషమైనది ఈ అవతారమున నాభిరాజు భార్య యగు మేరుదేవి గర్భమున ఉరుక్రముడైన విష్ణుదేవుడుగా జన్మించెను ధీరులకు మార్గమును చూపిస్తూ సర్వ ఆశ్రములు వారి చేత నమస్కరింపబడుచున్నాడు ఋషులు ప్రార్థించగా తొమ్మిదవ తొమ్మిదవతారమైన పృదు మహారాజు రూపమును స్వీకరించెను ఈ రూపమున వివిధ ఔషధుల ఉత్పత్తికై భూమిని దున్నిన కారణంగా భూమి అత్యంత సౌందర్యముగా రమణీయముగా ఆకర్షణీయంగా అయ్యను సమన్వంతరం తర్వాత ప్రళయం సంభవించి భూమి జలమునందు మునిగినప్పుడు పదవ అవతారమైన మత్స్యావతారం ధరించి వైవస్వత మను నావను రక్షించెను ఇక పదకొండవ అవతారంలో దేవతలు అసురులు కలిపి మందర పర్వతాన్ని ఆధారం చేసుకొని సముద్రమంతనం చేసే సమయంలో కూర్మా అవతార రూపంను ధరించి అంటే తాబేలు అవతారం ధరించి తన భాగమున వీపు భాగమున మందర పర్వతాన్ని నిలిపెను పన్నెండవ అవతారంలో ధన్వంతరి రూపమును ధరించెను పదమూడవ అవతారంలో మిగిలిన వారందరికీ మోహపరిచి దేవతలకు అమృతం వసగటాని కోసం మోహిని రూపమును ధరించెను ఇక పద్నాలుగ అవతారమున నారసింహుని రూపం ధరించి అసురరాజైన హిరణ్య కసిపుని తన వాడి అయిన నఖములచే ఒడిలో పెట్టుకొని వెదురుని వడ్రంగి ఎలా చీల్చివేసెనో అలా చీల్చివేసను నఖములు అంటే గోరులు తన గోరులతో హిరణ్య కసుపుని చీల్చివేశను పదిహేనవ అవతారంలో వామన అవతారం ధరించి ముల్లోకాలని పొందాలనుకుంటున్న బలిచక్రవర్తి యజ్ఞస్థలికి వెళ్ళి మూడు అడుగులు మాత్రమే యాచించి వామనుడు ముల్లోకాలని ఆక్రమించను పదహారవ అవతారంలో బ్రాహ్మణ బాలుడైన పరశురాముడిగా జన్మించి బ్రాహ్మణ ఘాతుకులైన వారి ఎడల కోపించి భూమిని ఇరవై ఒక్క మార్లు తిరిగి బ్రాహ్మణ నశింప చేసెను ఇక పదిహేడవ అవతారంలో పరాశర మహామునికి సత్యవతికి తనయుడైన వేదవ్యాసుడిగా జన్మించి వేదవృక్షాన్ని జనసామాన్యానికి అందించాలనే తపనతో నాలుగు శాఖలుగా విభజించి రచించెను పద్దెనిమిదవ అవతారం నందు దివ్యమైన నర రూపమున శ్రీరామచంద్రునిగా అవతరించెను సముద్రాన్ని నిగ్రహించి రావణాసురుని సంహరించి ఎన్నో మానవాతీత శక్తులను ప్రదర్శించెను ఇక పంతొమ్మిది ఇరవై అవతారంలో వృష్ణివంశమున బలరామకృష్ణులుగా జన్మించి భగవానుడు భూభారాన్ని తొలగించి వేశను ఆ తరువాత కలియుగం ప్రారంభంలో దేవ విద్వేషుల్ని మోహపరిచే ఉద్దేశంతో బుద్ధనామంతో అంజనాసుతుడిగా గయా ప్రాంతం నందు జన్మించెను ఆ తరువాత ఇరవై రెండవ అవతారంలో కలియుగ కృతయుగ సంధి సమయంలో దాదాపు రాజులందరూ దోపిడీ దొంగలుగా మారిన సమయంలో విష్ణుయశుడు అనే బ్రాహ్మణునకు భగవంతుడు కల్కి రూపంలో జన్మిస్తాడు